హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు ఈరోజు బర్గర్ చేయమని అడిగారండి. ఇంకా వెంటనే బిగ్ బాస్కెట్లో కావాల్సిన బ్రెడ్ అవి ఆర్డర్ పెట్టాను. కొంచెం ఎక్కువే బ్రెడ్ ఆర్డర్ పెట్టాను, ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, ఏదో ఒకటి అడుగుతారని చెప్పి క్యాప్సికమ్ను బట్టరు ఇవి రెండు ఆర్డర్ పెట్టాను, అవి మూడు. ఇంకా వాటి బర్గర్కి కావాల్సిన ఐటమ్స్ టమాటో కచప్, బ్రెడ్, వెన్న, బటర్ది, ఒక ఆనియన్, క్యాప్సికమ్, ఒక పచ్చిమిర్చి, టమాటా, అంతే అండి. ఇలా నేను కట్ చేసుకున్నాను, అన్నీ కడిగి సన్నగా ఇలా తరుక్కున్నాను. ఓకేనా. ముందుగా పెనము కొంచెం వాటర్తో వేడి చేసి కడిగే ఇది చేస్తున్నాను, క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మనం దోశలు వేసి ఉంటాం కదా, స్మెల్ వస్తుందని చెప్పి నేను కొంచెం వేడి నీళ్ళు అలా పెట్టి పెనం మీద పడేస్తాను అనమాట. తర్వాత మంచిగా ఉంటుంది ఆ పెనం. అప్పుడు తర్వాత నెయ్యి వేసాను, అదే వెన్న వేసాను పెనం మీద. చూడండి, ఇది అమూల్ వాళ్ళది, అప్పుడే ఫ్రెష్ నెయ్యి అనమాట. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్ ఎంతో పడింది నాకు, అప్రాక్సిమేట్గా గుర్తులేదు. ఇదిగోండి, ఇలా వెన్న వేసాను. ఇంకా పెనం వేడెక్కిన తర్వాత ఇలా వెన్న వేసి అది కూడా కొంచెం కాలింత బాగా వేడెక్కింది అన్నప్పుడు బ్రెడ్ పెట్టుకోవాలండి. బ్రెడ్ సన్నగా కట్ చేసుకోవాలి, నేను అంత పర్ఫెక్ట్ కట్ చేయలేదు. ఇదిగోండి, నాకు నేను ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయడం, కానీ మా పిల్లలకి మా వాళ్ళకి బాగా నచ్చింది. దాని మీద మళ్ళీ కొంచెం వెన్న వేసానండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి, వెన్న ఎక్కువ పట్టిద్దండి బటర్కి అయితే కనుక. ఇదిగోండి, ఇలా వేసిన తర్వాత ఇంకా సలాడ్ రెడీ చేసుకోవడమే మనం. ఆల్రెడీ నేను అన్నీ కట్ చేసి ఉంచాను కదా. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా నేను కొంచెం ఆనియన్, చిల్లీ అవి కూడా సన్నగా తరిగానండి. రౌండ్గా తరుక్కోవచ్చు, ఇలా కూడా తరిగితే బాగుంటుందన్నమాట. ఆ టేస్ట్ మనకు తిన్నప్పుడు బాగా తెలుస్తుంది. ఇంకా మధ్యలో మీ నీ మీన్స్ అని ఉంటుంది కదండి, అది సారీ నాకు స్పెల్ చేయడం సరిగా రాలేదు. అది కూడా మనం చేసుకొని మధ్యలో పెట్టుకోవచ్చండి. వీటిల్లో బర్గర్ మధ్యలో కంపల్సరీగా ఉంటుంది కదా, కానీ అది నేను చేయలేదు. మా పిల్లలు అప్పుడే అడిగారు కదా అని నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. నాకు తెలిసినంత వరకు నేను యూట్యూబ్లో చూసే చేశానండి. మనకు చాలా ఉంటాయి కదా రెసిపీస్, అలా నేను ఒకటి చూసి ప్లస్ నా ఐడియా కూడా యాడ్ చేసుకొని చేసుకున్నాను. ఇంకోండి, ఇవి చిల్లీస్ అనమాట. పిల్లలు కదా కొంచెం వేసాను చిల్లీస్. మా వాళ్ళకైతే బాగా నచ్చింది, అసలు ఎంతో ఇష్టంగా తిన్నారు. బయట కొనుక్కున్నా మనకి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లేదో ఒక బర్గర్ రాదు, వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటారు, కానీ ఎప్పుడో చేస్తారు కదా. అదేదో మనమే ఇంట్లో ఫ్రెష్గా మన వెజిటేబుల్స్తో ఇలా చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇగోండి క్యాప్సికమ్ చూసారు ఎంత పెద్ద కట్ చేసా. కాకపోతే నేను అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేయడం వల్ల అన్నీ కొంచెం పెద్ద పెద్ద సైజులు కట్ చేసేసానండి. కొంచెం నాకు టైం మంచిగా ఉంటే ఇంకొంచెం మంచిగా సన్నగా కట్ చేసుకునేవాళ్ళం. నేనైతే కనుక మా పిల్లలు అప్పటికి ఆకలి ఆకలి అంట, అయ్యో అయ్యో, ఇంకా టెన్షన్కి మరీ నువ్వు నాకైతే కనుక.
ఇంక ఈవినింగ్ స్నాక్ ఇలాగ అయిందండి. కానీ నిన్న ఈ షార్ట్ పెట్టానండి, అసలు nearly two thousand members within one or two మినిట్స్లోనే చూసేసారు అంతా. తర్వాత మనం చూసిన తర్వాత గ్రోత్ తగ్గిపోద్ది కానీ ఇంకా అలా ఉండిపోయింది అంతే, మళ్ళీ కదలలేదు. సరే ఇదైతే కనుక నేను ఫుల్ వీడియోలో పెడుతున్నాను, ఫుల్ కొంచెం మొత్తం ఎవరికైనా తెలుసు తెలుసుకోవాలనుకుంటారు కదా. ఇదిగోండి ఇలా కొంచెం కచప్ వేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనం తినేటప్పుడు వెజిటేబుల్ది అంత అంటే చిల్లీది అంత ఫ్లేవర్ తెలుస్తుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి మళ్ళీ కొంచెం వెన్న వేసుకోవాలి. మనకి కిందన బన్ అనేది మంచిగా కాలాలండి, అప్పుడే మనకి తెలిసిపోతుంది, అక్కడ టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఇంకా కొన్ని బన్స్ ఉంచాను ఈ వీకెండ్ చేద్దామని చెప్పి, ఎందుకంటే మా తమ్ముడు తినలేదు ఇంకా అలాగని చెప్పి. ఇదిగోండి లాస్ట్కి ఇలా వచ్చింది ఫైనల్ రిజల్ట్. ఇంకా మనం కచప్ వేసుకొని సర్వ్ చేసుకోండి. ఇదిగోండి చూసారా బన్ ఎంత మంచిగా కాలిందో. మళ్ళీ అది పర్ఫెక్ట్గా ఉండాలండి. ఇదిగోండి ఇలా తింటున్నారు. ఇది సెకండ్ రౌండ్ నాకు మా హస్బెండ్కి వేసుకున్నాను. ఈసారి మంచిగా కట్ అయిందండి. ఇంకోండి వెన్న ఫస్ట్ కిందన అడుగున వేసుకుంటాను, మళ్ళీ పైన కూడా వేస్తాను అనమాట, బన్ పైన కూడా. ఇదిగోండి మళ్ళీ ఆనియన్స్ సేమ్ అంతే. చ అసలు సూపర్ ఉందండి, అసలు బయట తిన్నట్టే అనిపించింది అనమాట మా ఇద్దరికి. మా హస్బెండ్కి అయితే బాగా నచ్చింది. ఎవరికైనా, ఎందుకంటే ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేస్, పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. మన స్నాక్స్ బయట కొనేదానికన్నా ఇంట్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటే బాగుంటుంది. అలానే బయట కూడా నేను ఇప్పిస్తాను అప్పుడప్పుడు. ఈ మధ్య ఎందుకంటే రెస్టారెంట్స్ థీమ్ ఎంచుకున్న దగ్గర నుంచి కొంచెం నేను బయట ఫుడ్ తింటున్నాను. ఇంటిది అనుకుంటాను కానీ ఇంటి అన్నీ పర్ఫెక్ట్ మనకు కుదరవు. మళ్ళీ మా ఐటెం పాడైపోతే మళ్ళీ పిల్లలు తినలేరని నాకు కొంచెం భయం. అప్పటికి నేను ట్రై చేస్తూనే ఉంటాను, వాళ్ళకి నచ్చుతాయి కానీ మళ్ళీ నాకే అనిపిస్తుంది. ఇవన్నీ ఇంకా మా పిల్లలకి బాగా నచ్చింది, మా హస్బెండ్ నచ్చింది అన్నవే నేను పోస్ట్ చేస్తాను. అందుకని నా ఎక్కువ వీడియోస్ ఉండవు అనమాట ఇంట్లో చేసేవి. కొంతమంది అనుకుంటారు ఇంట్లో వంట చేస్తావా నువ్వు అంటారు. Nine hundred nearly ninety videos ఉన్నాయి వన్ టెన్ మంత్స్కి. మిగతా డేస్ వంట చేయకుండానే అవుతుందా చెప్పండి? అయ్యో అయ్యో జనాలు అలా అనుకుంటూ ఉంటారు. సరే నవ్వేసే పక్క తప్పుకుంటా ఏమైపోతుంది చెప్పండి. నేను అంతే అనమాట. సర్లే ఎవరేం చెప్పినా మన మంచికే అనుకుంటా నేనైతే. అందుకే నా ఈ తొందరగా ఎక్కువ వీడియోస్ అవ్వట్లేదు ఈ మధ్య. ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి పెడుతున్నా. ఇంకా అండ్ లైవ్స్ కూడా స్టార్ట్ చేశాను కదా, లైవ్లో మాట్లాడడం కూడా కొంచెం నాకు కష్టంగా అనిపిస్తుంది. కానీ సరే వాచ్ అవర్స్ అది ఇది అంటున్నారు కదా అని చెప్పి స్టార్ట్ చేశాను నేను. చూద్దాం ఈ వన్ ఇయర్ చూస్తాను. అంటే వన్ ఇయర్ అంటే ఇంకో టూ మంత్స్ అయితే వన్ ఇయర్ అయిపోతుంది అది. ఈ లోపు ఎలాగో వెళ్ళేది ఏమి ఉండదు. సో లైట్గా అలా ఆడతా పాడతా మనకు ఒక టైం పాస్ అయిపోతుంది.
ఏ పని లేకుండా ఉంటే మళ్ళీ ఇబ్బంది. ఏదో ఒక అంటే మనకంటూ యూట్యూబ్ వర్క్ ఏదో సంథింగ్ చేయాలి అనుకుంటే మన మైండ్ డైవర్ట్ అవుతుంది అని ఆ విధంగా నేను ఎంచుకున్నాను అనమాట. ఇంకోండి సాస్ వేస్తున్నా. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఓకేనా? ఇది తర్వాత తీసి పైన పెడతాం కదండి బర్గర్ షేప్లో, అది కూడా చాలా జాగ్రత్తగా పెట్టాలండి, లేదంటే పడిపోతాయి.